ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రము మూడో అధికరణము అధ్యాయం పదిహేడు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం డెబ్బై ఒకటి సాహసము. సొంత దారుని సమక్షమునే బలప్రయోగం చేసి వశపరుచుకునుట సాహసం. అతడు లేనప్పుడు వశపరుచుకునుట వశపరుచుకున్నట్టు ఉపయోగం ఒప్పుకొని పోవుట దొంగతనం. రత్నములు, సా సారములు, ఫల ఫల్గువులు, కుప్యములు విషయమున సాహసమునకు వాటి మూల్యముతో సమానమగు దండము అని మానవులు, మూల్యమునకు రెండింతలు అని ఔశనీసులు, అపరాధమునకు అనుగుణమగు అని కౌటిల్యుడు. పువ్వులు, పండ్లు, కాయగూరలు, కందలు, మూలములు, పక్వానము, చర్మములు, వెదుళ్ళు, మట్టి కుండలు వీటి విషయమున దండము పన్నెండు పణములకు తగ్గక ఇరవై నాలుగు పణములకు మించక ఉండవలెను. ఇనుప కాష్టము ఇనుము కాష్టము ఇనుము కాష్టము త్రాళ్ళు, క్షుద్ర జంతువులు, వస్తువులు, స్థూల ద్రవ్యములు ఇట్టి వాని విషయమున దండము ఇరవై నాలుగు పణములకు తగ్గక నలభై ఎనిమిది పణములకు మించక ఉండవలెను. రాగి, ఉక్కు, కంచు, గాజు, దత్తములు అనుమానితో చేయబడిన వస్తువుల విషయమున స్థూలమునకు ఇతర ద్రవ్యముల విషయమునను దండము నలభై ఎనిమిది పణములు తగ్గక తొంభై ఆరు పణములకు మించగా ఉండవలెను. ఇదియే పూర్వ సాహస దండము. భారీ పశువులు, మనుషులు, పొలము, ఇండ్లు, హిరణ్యము, సువర్ణము, సన్న నివస్త్రములు, స్థూలిక ద్రవ్యములు వీటి విషయమున దండము రెండు వందల పణములకు తగ్గక ఐదు వందల పణములకు మించక ఉండవలెను. ఇదే మధ్యమ సాహస దండము. స్త్రీని గాని పురుషుని గాని బలప్రయోగం చేసి సంబంధించిన వారికి, బంధింపచేయువానికి, సంబంధం నుండి విడిపించిన వానికి, విడిపింపజేయని వానికి దండము ఐదు పణము ఐదు వందల పణములకు తగ్గక వెయ్యి పణములకు మించక ఉండెను. ఇదే ఉత్తమ సాహస దండం అని ఆచార్యులు. బాధ్యతవంతును బాధ్యతంతను నేను వహించెదను అని చెప్పి మరి ఒకని చేత బలప్రయోగం చేయించుకు వానికి రెండింతల దండం. నీ నీకు కావలసినంత హిరణ్యమును ఇచ్చిన దానిని చెప్పి చేయించే వానికి నాలుగింతల దండం. నేను ఇంత హిరణ్యము నిచ్చేదను అని మొత్తమునకు తానే నిర్ణయించి చేయించువాడు పై దండమునే కాక ఇంత దండ ధనమును కూడా చెల్లించవలెను. అతడు కోపం మీద మోహములకు లోబడి ఇట్లు చేసినట్లు చెప్పినయెడల యథోక్తముగా దండము అని కౌటిల్యుడు. దండములన్నింటి విషయములో నూటికి ఎనిమిది చొప్పున రూపము పన్ను, నూటికి మించిన దండముల విషయములలో దానితో పాటు నూటికి ఐదు పణములు వ్యాజి ఉన్నట్టు తెలుసుకొనవలెను. ప్రజలు చేయు అప అపరాధములు బహుళమగుట చేత రాజుల భా భావములో కూడా దోషముండుట చేత ధర్మి కష్టములు గాని రూప వ్యాజనను పన్నులను కానీ ప్రకృతి సిద్ధమగు పన్ను దండము మాత్రమే ధర్మమైనట్టు. ఇది ధర్మస్థీయమున మూడో అధికారం సాహసం అనే పదిహేడో అధ్యాయం.